దేవుని బిడ్డలారా, ఈ దినము ఇర్మియా ముప్పై రెండు ఇరవై ఏడో వచనాన్ని ధ్యానిద్దాం. నేను యెహోవాను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుడు సమస్తము చేయగలడు. మనము చాలాసార్లు మన పరిస్థితిని బట్టి ఏమనిపిస్తుంది అంటే, దేవుడు ఇది చేస్తాడా, దేవుడు ఇది చేయగలడా అన్న ఆలోచన మనకు వస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. నిజముగా దేవుడు సమస్తము చేయగలడు. అందుకే బైబిల్ ఏమంటుందంటే, నీవు నమ్మిన యెడల నమ్మిన వానికి సమస్తము సాధ్యమంటా ఉంది. మనము దేవుని నమ్మిన యెడల, మన నమ్మకము దేవుని యందు ఉంచిన యెడల, దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు అది సాధ్యమవుతుంది. కాబట్టి దేవుడు ఇది చేయడు అని కాదు, కానీ మనం నమ్ముతలేం కాబట్టి జరుగుతలేదు. మనం నమ్మిన యెడల దేవుడు సమస్తం చేయగలడు. అట్టి కృప, అట్టి విశ్వాసం దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.